తెలంగాణలో మరో ఐదు జిల్లాలకు బీజేపీ అధ్యక్షులను నియమించింది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ సంఘటన పరువు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నియమాల ఆధారంగా అధ్యక్షులను, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులను నియమించినట్లు రాష్ట్ర ఎన్నికల అధికారి ఎండల లక్ష్మీనారాయణ తెలిపారు. నియామకాలు తక్షణమే అమలులోకి వస్తాయన్నారు. నారాయణపేట జిల్లా సత్యయాదవ్, సూర్యాపేట జిల్లా శ్రీలతరెడ్డి, నిర్మల్ జిల్లా రితేష్ రాథోడ్, సిద్దిపేట జిల్లా బైరిశంకర్ ముదిరాజ్, రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్గోపి ముదిరాజును నియమించారు. సూర్యాపేట జిల్లా అధ్యక్షులుగా నియమితులైన శ్రీలతరెడ్డి హుజూర్ నగర్ నియోజకవర్గానికి చెందిన నాయకురాలు. శ్రీలతరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ ఆరంగేట్రం చేశారు. బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆమె నేరేడుచర్ల మున్సిపాలిటీ ఎన్నికల్లో కౌన్సిలర్గా గెలిచి మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. అనంతరం రెండు వేల ఇరవై మూడులో ఎంపీ ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీలోకి చేరారు. ఆమె సోదరుడు పోరెడ్డి కిషోర్ రెడ్డి ప్రస్తుతం బీజేపీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు.
నుంచి ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు గాను పార్టీకి న్యాయం చేస్తూ ఇక్కడ ఏదైతే గ్రామ స్థాయిలో పార్టీని తీసుకుపోవాల్సిన అవసరం ఉందో ఆ దిశగా నేను పనిచేస్తానని పనిచేస్తాను. అలానే ఈ రోజున ఏదైతే ప్రభుత్వాలు హామీలు ఇచ్చి నెరవేర్చట్లేదో వాటన్నిటిని మీద ఈరోజు ప్రజల పక్షాన పోరాడతాము. బీజేపీ పార్టీ తరఫున రాష్ట్ర నాయకత్వం అడుగుజాడల్లో నడుస్తూ పార్టీని బలోపేతం చేసే దిశగా పనిచేస్తాను. ఒకసారి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాపై నమ్మకం ఉంచినందుకు రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి మరియు ఇక్కడ ఉన్నటువంటి సూర్యాపేట జిల్లా అందరికీ, సూర్యాపేట జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.